చెవి, ముక్కు, గొంతు ఎలాంటి సమస్యలకైనా మీకు ఖచ్చితమైన పరిష్కారం లభించే ఏకైక hospital Asian E N T Care Centre. సంప్రదించండి Asian E N T Care Centre, Begumpet, Hyderabad.
B R S దూకుడును ప్రదర్శిస్తూ రాజకీయంగా ప్రజల్లోకి వెళుతూ ఒక ఉత్సాహాన్ని నింపాలి, కాంగ్రెస్ పార్టీ మీద దాడి చేయాలి అనుకుంటున్న ప్రతి సందర్భంలోని ఒక ఇబ్బందికరమైనటువంటి సంకోచకరమైనటువంటి పరిస్థితికి kavitha ఇష్యూస్ దోహదం చేస్తున్నాయని చెప్పాలి. kavitha లిక్కర్ స్కామ్లో ఇరుక్కోవడము, ఒక మహిళగా, మహిళా నాయకురాలిగా ఉండేటటువంటి kavitha, అందులోని ముఖ్యంగా ముఖ్యమంత్రి, అప్పటి ముఖ్యమంత్రి kcr కుమార్తె కావడము, ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఆమె కీలకమైనటువంటి వ్యక్తిగా మారడము, ఆ కేసు తర్వాత చాలా కాలం పాటు జైల్లో ఉండాల్సి రావడము, బెయిల్ మీద ప్రస్తుతం కొనసాగుతూ ఉండడము, ఇవన్నీ లోక్సభ ఎన్నికల్లో చాలా ఇబ్బంది సృష్టించాయి బీఆర్ఎస్కి. తర్వాత మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఇక్కడ పద్నాలుగు నెలల కాల వ్యవధి పూర్తి చేసిన తర్వాత మళ్ళీ ప్రజల్లోకి వెళ్ళాలి, దూకుడు కనబరచాలి, కాంగ్రెస్ పార్టీ పట్ల ప్రజల్లో వ్యతిరేకత ఏర్పడుతుంది, పొలిటికల్గా పై చేయి సాధించేటటువంటి అవకాశం వచ్చింది, విమర్శలు చేస్తూ కాంగ్రెస్ మీద ఆరోపణలు గుప్పిస్తూ దూసుకు వెళ్ళొచ్చు, రాజకీయంగా ఇది చాలా గోల్డెన్ ఆపర్చునిటీ, గోల్డెన్ టైం అనుకుంటూ బీఆర్ఎస్ సిద్ధమవుతున్న నేపథ్యంలో మళ్ళీ కవితకు సంబంధించినటువంటి ఇష్యూ ముందరకాళ్ళకి బంధం వేస్తున్నట్లుగా కనిపిస్తోంది. కాంగ్రెస్ పార్టీకి చేతిలో ఒక బలమైనటువంటి అస్త్రం మళ్ళీ వచ్చినట్టుగానే వ్యక్తిగతంగా ఇది చాలా ఇష్యూ కావడం వల్ల, అందులో మహిళ కావడం వల్ల కేరళలో లిక్కర్ స్కామ్లోని kavitha అంటూ తాజాగా వెలుగు వచ్చినటువంటి ఆరోపణలు కావచ్చు, విమర్శలు కావచ్చు, అక్కడ ఉండేటటువంటి కేరళలో ఉండేటటువంటి కాంగ్రెస్ పార్టీ విడుదల చేస్తున్నటువంటి సమాచారం కావచ్చు, ఇవన్నీ మళ్ళీ బీఆర్ఎస్ని ఆత్మరక్షణలో పాడేస్తున్నట్లుగానే భావించాల్సి ఉంటుంది. ఓవరాల్గా ఈ ఉదంతాన్ని చూస్తే కనుక ఢిల్లీ స్కామ్ తర్వాత ఇరవై ఇరవై మూడులో ముఖ్యంగా కేరళలో ఉండేటటువంటి ప్రభుత్వం, ముఖ్యమంత్రి పినరయి విజయన్ కావచ్చు, తర్వాత అక్కడ ఎక్సైజ్ మంత్రిగా ఉన్నటువంటి రాజేష్ తోటి కావచ్చు, వీళ్ళతోటి kavitha సంప్రదింపులు జరిపారు. జరిపిన తర్వాత పంజాబ్, మధ్యప్రదేశ్లో లిక్కర్కి సంబంధించి లిక్కర్ తయారీలో కీలకంగా ఉన్నటువంటి ఒయాసిస్ కంపెనీ, ఆ ఒయాసిస్ కంపెనీకి మద్యం ఉత్పత్తికి కేరళలో కూడా లైసెన్సులు వచ్చేందుకు కేరళ ప్రభుత్వం నిర్ణయం తీసుకుని ఆ మద్యం ఉత్పత్తి లైసెన్సుల్ని ఒయాసిస్ కంపెనీకి ఇవ్వడానికి kavitha కీలక పాత్ర పోషించారనేది ఒక ఆరోపణ. ఇది ప్రధానంగా అక్కడ ఉండేటటువంటి, అంటే కేరళలో ఉండేటటువంటి ప్రతిపక్ష నాయకుడు అయినటువంటి సతీశన్ చేసినటువంటి ఆరోపణ. చేయడమే కాకుండా దీనికి సంబంధించి kavitha ఎక్కడెక్కడ బస చేశారు కేరళలో ఆ సంప్రదింపుల సందర్భంగా, అంతేకాకుండా అత్యంత రహస్యంగా ఈ ఒయాసిస్ కంపెనీకి, నిజానికి ఆ ప్రభుత్వంలో కూటమి ప్రభుత్వం, అది వామపక్ష కూటమి ప్రభుత్వం, సిపిఐ లాంటి మిత్రపక్షాలకి భాగస్వామ్య పక్షాలకు కూడా తెలియకుండా ముఖ్యమంత్రి విజయన్ను, ఆ ఎక్సైజ్ మంత్రి రాజేష్ వీళ్ళిద్దరూ కలిపి నిర్ణయాలు తీసుకుంటూ కనీసం అక్కడ ఉండేటటువంటి డిస్టిలరీలకి ఎవరికి కూడా తెలియకుండా పాలక్కాడ్లో ఈ ఒయాసిస్ కంపెనీకి మద్యం ఉత్పత్తికి సంబంధించి పర్మిషన్లు ఇచ్చేశారు. దీంట్లో డబ్బులు చేతులు మారాయి. ఇందులో kavitha చాలా కీలకంగా, తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి kcr కుమార్తె kavitha చాలా కీలకంగా వ్యవహరించారంటే చాలా సీరియస్ ఆరోపణలనే సతీశం చేశారు. సతీశం చేసిన తర్వాత అక్కడ ఉండేటటువంటి సీనియర్ కాంగ్రెస్ నాయకుడు అయినటువంటి రమేష్ చెన్నితాల కూడా దీంట్ని బలపరుస్తూ అసలు కూటమిలో వాళ్ళకే ఈ మద్యం లైసెన్సులకు సంబంధించిన వ్యవహారాలు తెలియవు, కానీ ముఖ్యమంత్రి విజయన్ ఎక్సైజ్ మంత్రి కలిపి నిర్ణయం తీసుకున్నారు. ఇందులో ఖచ్చితంగా జరిగినటువంటి లోపాలు ఓవరాల్గా ఈ ట్రాన్స్పరెన్సీ ఇవన్నింటినీ వెల్లడిస్తూ ఒక శ్వేతపత్రం రిలీజ్ చేయాలనేటటువంటి డిమాండ్. నిజానికి ఈ ఒయాసిస్ కంపెనీ అనేది పంజాబ్ పంజాబ్లో చాలా కేసులు కూడా ఉన్నాయి, పంజాబ్లోని మధ్యప్రదేశ్లోని, ఇప్పుడేమో కేరళలో. నిజానికి ఆమ్ ఆద్మీ పార్టీ ఒక స్వచ్ఛందమైనటువంటి పాలిటిక్స్ కోసము రాజకీయాల్లోకి వచ్చామనేటటువంటి ఆమ్ ఆద్మీ పార్టీ ఢిల్లీలో అధికారంలో ఉంది. ఈ మద్యం కుంభకోణంలో ఆమ్ ఆద్మీ పార్టీ ఇరుక్కోవడము, ముఖ్యమంత్రి కూడా జైలుకు వెళ్లాల్సినటువంటి పరిస్థితి రావడం, arvindkejriwal ఉప ముఖ్యమంత్రి జైలుకు వెళ్ళడం, ఇవన్నీ ఆమ్ ఆద్మీ పార్టీకి చెరగని మచ్చలా ఉన్నాయి. తర్వాత పంజాబ్లో కూడా ఈ ప్రభుత్వమే అధికారంలో ఉంది, ఆమ్ ఆద్మీ పార్టీ. అందువల్ల ఈ రెండు అంటే ఆమ్ ఆద్మీ పార్టీతో ఢిల్లీలో సక్సెస్ అయిన తర్వాత పంజాబ్లో కూడా ఆమ్ ఆద్మీ పార్టీ అధికారంలో ఉండడంతో కీలకంగా ఈ kavitha ఆ అనుభవాన్ని దృష్టిలో పెట్టుకుంటూ పంజాబ్లో కూడా పావులు కదుపుతూ అక్కడ మద్యంలో చాలా పెద్ద కంపెనీగా ఉన్నటువంటి ఒయాసిస్ని కలుపుతూ కేరళలో సంప్రదింపులు చేశారనేది అభియోగం. అంటే పంజాబ్ ఆమ్ ఆద్మీ పార్టీ లింకులు కనిపిస్తున్నాయి. అదే సమయంలో కేరళ అంటే సిపిఎం అంటే వామపక్షాలు కొంత నిజాయితీగా ఉంటాయి, వామపక్షాల్లో కరప్షన్ కానీ ఏమి ఉండవు, లాలూచి వ్యవహారాలు ఉండవు అనేటటువంటి ఒక వాదన నిన్న మొన్నటి వరకు కాదు ఇప్పుడు కూడా ఉంది. కానీ విజయన్ లాంటి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఈ పారదర్శకంగా జరగకుండా ఈ డీల్ జరగడము అంటే వామపక్షాలు కూడా సాధారణమైనటువంటి వాళ్ళు చేసేటటువంటి అంటే వామపక్షాలు చేసే మన బూర్జువా పార్టీల రాజకీయాల్లోకి వచ్చేసినట్టుగా మనం చెప్పాలి. ఎందుకంటే ఒయాసిస్కి పాలక్కాడులో పాలక్కాడులో చాలా నీటి కొరత ఉంటుంది. ఆ పాలక్కాడు ప్రాంతంలోనే ఈ ఒయాసిస్ కంపెనీ మద్యం తయారు చేయడానికి పర్మిషన్లు ఇచ్చారు. అంటే నిబంధనలు మద్యం పాలసీనే సవరించుకుంటూ దీనికి ఈ ఉత్పత్తికి పర్మిషన్లు ఇచ్చారు. ఎనిమిది కోట్ల లీటర్ల నీటిని ఈ ఒయాసిస్ కంపెనీ ఈ మద్యం తయారీ వ్యవహారాల్లో వాడుతుంది. అసలే ప్రజలు నీటి కొరతతో ఉన్నటువంటి పరిస్థితుల్లో ఎనిమిది కోట్ల లీటర్ల నీటిని వాడుకునేందుకు పర్మిషన్ ఇవ్వడం ఏంటి అనేది అక్కడ ప్రతిపక్షం చేస్తున్నటువంటి ఆరోపణ. అటు ఆమ్ ఆద్మీ పార్టీకి సంబంధించినటువంటి పంజాబు, ఢిల్లీలో ఇప్పటికే ఆరోపణలు ఎదుర్కోవడము, ఇటు వామపక్షాలకు చెందినటువంటి కేరళ, మరోవైపు చూస్తే కనుక మధ్యప్రదేశ్లో ఉండేటటువంటి బీజేపీ అధికారంలో ఉంది, కానీ అక్కడ కూడా ఈ ఒయాసిస్ కంపెనీ మద్యం ఉత్పత్తి చేస్తుంది. సో రాజకీయ పార్టీలు ఓవరాల్గా తమ తమ రాజకీయ ప్రయోజనాలు లేదంటే క్యాష్ ఫ్లో వీటిని మాత్రమే చూసుకుంటూ మధ్య మధ్యలో లాలుచి వ్యవహారాలు చూసుకుంటూ ఏ కంపెనీ కన్నా ఎలాగైనా పర్మిషన్ ఇస్తారు. అందుకోసం అవసరమైతే మద్యం పాలసీలనే రద్దు చేస్తారు. ఆ పాలసీలు రద్దు చేస్తున్నటువంటి సంబంధిత వివరాలు కానీ లేదంటే పాలసీలను మోడిఫై చేస్తున్నటువంటి విధానాలు కానీ ప్రజల్లో చర్చకు రాకుండా ఒక రహస్యమైనటువంటి ప్రక్రియ ద్వారా జరిపేస్తూ ఉంటారు. ఇది మనకి కేరళలో వెల్లువెత్తుతున్నటువంటి ఆరోపణలు బట్టి తేట తెలమవుతుంది. అందులోని వచ్చే సంవత్సరం అంటే ఇరవై ఇరవై ఆరు మే నెలలోపు కేరళలో ఎలక్షన్స్ జరగాల్సి ఉంది. అక్కడ ప్రధానమైనటువంటి పోటీ వామపక్ష కూటమికి కాంగ్రెస్ కూటమికి మధ్యలో మాత్రమే జరుగుతుంది. ఇప్పుడు రెండోసారి అధికారంలో ఉన్నటువంటి వామపక్ష కూటమి కాదు, మామూలుగా అయితే కేరళలో ప్రతి ఐదేళ్లకు ఒకసారి అధికారం మారుతూ ఉంటుంది. కానీ విజయన్ నేతృత్వంలో ఇరవై ఇరవై ఒకటిలో కూడా మరోసారి అధికారం వామపక్షాలు తెచ్చుకోగలిగినాయి. అంటే పదేళ్లుగా కాంగ్రెస్ అధికారంలో లేదు. అందువల్ల ఈ మద్యం వ్యవహారాన్ని ఓయాసిస్ కంపెనీకి అక్రమంగా మద్యం లైసెన్సులు ఇచ్చినటువంటి, ఉత్పత్తికి లైసెన్సులు ఇచ్చినటువంటి విధానాన్ని పెద్ద ఇష్యూగా మారుస్తూ ప్రజల్లోకి వెళ్లేందుకు పదేళ్లుగా అధికారం కోసం ఎదురు చూస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రయత్నం చేస్తోంది. దీనిని ఈ ఈ సరుకు ఏదైతే ఈ ముడి సరుకు ఉందో ఇక్కడ ఇప్పుడు తెలంగాణలో అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ మీద దూకుడు ప్రదర్శించేందుకు సిద్ధమవుతున్నటువంటి ప్రతిపక్షమైనటువంటి బీఆర్ఎస్కి పగ్గాలు వేసేందుకు ఈ kavitha ఇష్యూని తీసుకురావడం ద్వారా ఇప్పటికే ఢిల్లీలో kavitha ఆ స్కామ్లో ఇరుక్కుని ఇబ్బందులు పడుతున్నారు. ఇక్కడ కేరళ ఇష్యూని కూడా బయటపెట్టడం ద్వారా వ్యక్తిగతంగా kcr యొక్క నైతిక స్థైర్యాన్ని కావచ్చు, ఆ ఫస్ట్ ఫ్యామిలీ గతంలో ఫస్ట్ ఫ్యామిలీగా ఉన్నటువంటి kcr కుటుంబం యొక్క నైతిక స్థైర్యాన్ని కావచ్చు దెబ్బతీయడము, మరోవైపు చూస్తే కనుక ప్రజల్లో కూడా దీనిపైన ఎక్కువ చర్చ జరిగేలా చూడడానికి కాంగ్రెస్కి ఒక అస్త్రంగా ఈ kavitha కేరళ ఉదంతం అనేది లభించింది. అయితే kavitha ఇప్పటికే దీనిని ఖండించారు, న్యాయపరమైనటువంటి చర్యలు తీసుకుంటామని చెప్తున్నారు. రాజకీయ నాయకులు ఎవరైనా సరే అదే చెప్తారు. కానీ దీంట్లో ఉండేటటువంటి ఆధారాలు ఏంటి, వాస్తవం ఏం జరిగింది, ఇవన్నీ కేరళ ప్రభుత్వ పెద్దలే బయట పెట్టాల్సి ఉంటుంది. లీగల్గా కూడా ఇటు బీఆర్ఎస్ ఫైట్ చేస్తూ తమ పాత్ర ఏమీ లేదని నిరూపించుకోవాల్సినటువంటి బాధ్యత కూడా ఉంటుంది. అంతవరకు కూడా ఈ kavitha అనేటటువంటి ఈ విషయం ఒక సున్నితమైనటువంటి అంశమే కాకుండా బీఆర్ఎస్కి కూడా నైతికంగా కూడా కొంత ఇబ్బందికరంగా మారే అవకాశం ఉంది. కాంగ్రెస్ పార్టీ దీనిని ప్రజల్లోకి తీసుకెళ్లడం ద్వారా కాంగ్రెస్ మీద పోరాటానికి బీఆర్ఎస్ సిద్ధమవుతుంది కనుక వాటన్నిటిని కూడా ఎదుర్కొనేటటువంటి ఒక ప్రధాన అస్త్రంగా ఈ ఇష్యూని, లిక్కర్ స్కామ్ ఇష్యూని ప్రజల ముందు పెట్టేటటువంటి సూచనలు, అవకాశాలు కనిపిస్తున్నాయి. అక్కడ కేరళలో అయితే పొలిటికల్ మైలేజ్ కోసం ప్రధానంగా అధికారం కోసం పోరాటం చేస్తుంది కనుక కాంగ్రెస్ కూటమి, అందుకు గాను వామపక్షాలపై పోరాటానికి గాను ఈ లిక్కర్ విషయాన్ని, లిక్కర్ స్కామ్ విషయాన్ని ప్రధానమైనటువంటి ప్రచారాస్త్రంగా కేరళలో కాంగ్రెస్ మలుచుకునేటటువంటి సూచనలు కనిపిస్తున్నాయి.
వినికిడి లోపం ఉన్న వారికి అడ్వాన్స్డ్ హియరింగ్ ఎయిడ్స్ లభించును. సంప్రదించండి Asian E N T care centre, Begumpet, Hyderabad.